జై శ్రీమన్నారాయణ. ఈరోజు నూట డెబ్భై ఐదవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంశ. ఈరోజు పంచమాంశములోని ప్రథమోధ్యాయము ప్రియవ్రత వంశము శ్రీకృష్ణ చరితము పారాయణం చేసుకోబోతున్నాము. శ్రీ మైత్రేయ ఉవాచ. శ్రీ మైత్రేయుడు పలికెను. రూపాణాం కథితః సర్వో భవతా వంశవిస్తరః వంశానుచరితం చైవ యథావదనువర్ణితం. తాము రాజుల వంశ విస్తారమును చెప్పితిరి, వంశానుచరితమును కూడా ఉన్నదున్నట్లు వర్ణించితిరి. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా రూపాణామితి ఉక్తశ్చతుర్థేంశే లోకజ్ఞాపక ధర్మ ప్రవర్తకః క్షత్రవంశః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం రూపాణాం అని. నాలుగవ అంశమున లోకమును తెలియచేయు ధర్మ ప్రవర్తకమైన క్షత్రవంశమును చెప్పితిరి. అంశావతారో బ్రహ్మర్షేయోయం యదుకులోద్భవః విష్ణోస్తం విస్తరేణాహం శ్రోతుమిచ్చామి తత్వతః. బ్రహ్మర్షే, యదుకులమున పుట్టిన విష్ణువు యొక్క అంశావతారమును విస్తారముగా తత్వతః అనగా యథార్థముగా వినగోరుచున్నాను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అంశావతార ఇతి విష్ణోః వ్యాపకస్య నారాయణస్య అంతర్బహిశ్చ సత్సర్వం వ్యాప్య నారాయణః స్థిత ఇతి శృతేః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం అంశావతార అని విష్ణోః అనగా వ్యాపకుడైన నారాయణుని యొక్క లోపల వెలుపల అంతటా వ్యాపించి నారాయణునున్నాడు అని కదా శృతి. చకారయాని కర్మాణి భగవాన్ పురుషోత్తమః అంశాంశేనావతీర్యోర్వ్యాం తత్ర తాని మునే వద. పురుషోత్తమ భగవానుడు అంశాంశగా భూమిపై అవతరించి చేసిన కర్మలను నాకు చెప్పుడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య చకారేతి భగవాన్ పురుషోత్తమః పరవ్యూహ విభవాదిషు సర్వత్ర స్వరూపరూపగుణాదిభిః పరిపూర్ణ ఏవ సః ఇచ్ఛాగృహీత పరిశ్చిన్న దేవ మనుష్యాదిదేహతయా అంశ ఇతి అంశాంత ఇతి చ వ్యపదిశ్యతే కృష్ణాద్యవతారేష్వపి విశ్వరూపదర్శనాద్యతి మానుష ప్రవృత్తౌ సర్వేశ్వరస్య వ్యక్తత్వాత్. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం చకార అని పురుషోత్తమ భగవానుడు పరవ్యూహ విభవాదులలో అంతటా తన స్వరూప రూప గుణాదులతో పరిపూర్ణుడయ్యే తన ఇచ్చ చేత పరిచ్ఛిన్నమైన దేవ మనుష్యాది దేహములను స్వీకరించుట చేత అంశ అని అంశాంశ అని చెప్పచున్నారు. కృష్ణాది అవతారములలో కూడా విశ్వరూప దర్శనాద్యాది మానుష ప్రవృత్తిలో సర్వైశ్వర్యము వ్యక్తమైనది కదా. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. మైత్రేయ శ్రూయతామేతత్యత్పృష్టోహమిహ త్వయా విష్ణోరంశాంశ సంభూతి చరితం జగతోహితం. మైత్రేయ, నీవు నన్ను అడిగిన దానిని జగదిత్తమైన శ్రీ మహావిష్ణువు యొక్క అంశాంశ సంభూతి చరితమును వినుము. విష్ణు చిత్తీయ వ్యాఖ్య మైత్రేయేతి సంభూతిశ్చరితం చ సంభూతి చరితం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. మైత్రేయ అని సంభూతి పుట్టుక మరియు చరితము అని అర్థము. దేవకస్య సుతాం పూర్వం వసుదేవో మహామునే ఉపయేమే మహాభాగాం దేవకీం దేవతోపమాం. పూర్వము వసుదేవుడు దేవకుని పుత్రికను దేవత వంటి దేవకిని మహానుభావురాలను వివాహము చేసుకొనెను. కంసస్తయోర్యర్వదం కంసస్తయోర్వరరథం చోదయామాస సారథిః వసుదేవస్య దేవక్యా స్వయోగే భోజనందనః. భోజనందనుడైన కంసుడు ఆ దేవకీ వసుదేవుల శ్రేష్టమైన రథమును సారథిగా తోలెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య కంస ఇతి వరరథం కళ్యాణరథం వధూశ్చ వరసవరౌ తయోః రథ ఇతి వా. కంస విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. కంస అని వరరథం అనగా కళ్యాణ రథమును, వధూవరుల రథమును అని కాని. అధాంతరిక్షే వాగుశ్చైః కంసమాభాష్య సాదరం మేఘ గంభీర నిర్ఘోషం సమాభాష్యేదమబ్రవీత్. అంతటా అంతరిక్షమున సాదరముగా కంసునితో మాట్లాడి పెద్దగా వాక్కు మేఘ గంభీర ధ్వనితో మాట్లాడి ఇట్లు పలికెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అధేత్యాది అత్ర వాక్శబ్దేన శరీరీ వక్త లక్ష్యతే ఆభాష్య సాదరమితి సమాసపదం అభాష్యాద్దే యథా సాదరః స్యాత్ తదా తం సమాభాష్య ఆమంత్ర్య. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. అదహ అని ఇక్కడ వాక్శబ్దముతో శరీరము లేని వక్త తెలియబడును. ఆభాష్య సాదరం అనునది సమాస పదం పదము. భాషింపదగిన అర్థమున సాదరముగా సమాభాష్య అంటే పిలిచి సంబోధించి యామేతాం వహసే మూఢసహ భర్త్ర రథే స్థితాం అస్యాస్తవాష్టమో గర్భః ప్రాణానపహరిష్యతి. మూఢ, భర్తతో నీవు రథములోనున్నదానని తీసుకుని పోవుచున్నావు. ఈమె అష్టమ గర్భము నీ ప్రాణములను అపహరించును. శ్రీ పరాశరువాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఇత్యాకర్ణ్యా సముత్పాట్య ఖడ్గం కంసో మహాబలః దేవకీం హంతుర్మారబ్ధో వాసుదేవో బ్రవీదిదం. ఈ మాటలను విని మహాబలుడైన కంసుడు ఖడ్గమును తీసుకుని దేవకిని చంపుటకు ప్రయత్నించగా వసుదేవుడు ఇట్లు పలికెను. వసుదేవ ఉవాచ. వసుదేవుడు ఇట్లు పలికెను. న హంతవ్యా మహాభాగ దేవకీ భవతా నగా సమర్పయిష్యే సకలాన్ గర్భానస్యోదరాద్భవాన్. మహానుభావ, పాపరహిత దేవకిని చంపరాదు. ఈమె ఉదరమున పుట్టివారినందరినీ నీకు సమర్పించెదను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య న హంతవ్యేతి అస్యోదరోద్భవానిత్యార్షః సంధిః యద్వా అస్య తవేత్యన్వయః అథవా అస్య మమ ఉదరోద్భవాన్ ఇతి వా అంగాదంగాదితి శృతేః పుమాన్ పుంసోదికే శుక్ల ఇత్యాది స్మృతివాచనాశ్చ. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. సహంతవ్యేతి న హంతవ్యేతి అస్యోదరోద్భవాన్ అనునది ఆర్షసంధి, లేదా అస్య అనగా తవ అని, నీకు అని అర్థము, లేదా అస్య అనగా మమ నా ఉదరమున అని అన్వయము. అంగాదంగాత్ అని కూడా శృతి, పుమాన్ పుంసోదికే శుక్రే అని కూడా వచనము కూడా ఉన్నది కదా. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. తదేహిత్యాహ తథా కంసో వసుదేవం ద్విజోత్తమ న ఘాతయామాస చ తాం దేవకీం సత్యగౌరవాన్. కంసుడు అట్లే అనెను. వసుదేవుని సత్యవచనము మీది గౌరవముతో దేవకిని చంపలేదు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. తథేతి తదేత్యంగీకృత్య కంసః దేవకీనాం ఘాతయామాస సా స్వార్థేణిచ్. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. తథా అని అలాగే అని అంగీకరించి కంసుడు దేవకిని చంపలేదు. ఘాతయామాస అనునది స్వార్థమున నీ జంత ప్రయోగము. ఏ తస్మిన్నేవ కాలే తు భూరి భారావపీడిత జగామధరణీ మేరే మేరౌ సమాజం త్రిదివౌ. ఆ సమయములోనే గొప్ప భారముతో పీడింపబడిన భూమి మేరు పర్వతము మీదున్న దేవసభకు వెళ్ళెను. స బ్రహ్మకాన్ సురాన్ సర్వాన్ ప్రణిపత్యాది ప్రత్యాదమేదిని కథయామాస తత్సర్వం ఖేదాత్ కరుణాభాషిణి. బ్రహ్మతో కూడుకుని ఉన్న దేవతలందరికీ నమస్కరించి ఖేదముతో కరుణను కలిగించునటుల మాట్లాడుతూ అంతా చెప్పెను. సశేషము. జై శ్రీమన్నారాయణ.